హలో అండి, మీరు ఎప్పుడైనా ఇలా ముల్లంగి ఫ్రై తిన్నారా? ముల్లంగిని ఇలా ఆవ పెట్టి ఫ్రై చేస్తే చాలా బాగుంటుందండి. ఎప్పుడు తినని వాళ్ళు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు. ఫస్ట్ ముల్లంగి తీసుకుని క్లీన్ చేసుకుని పీల్ చేసేసి ఇలా సన్నగా తురిమేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ అంటించి పాన్ పెట్టి వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. దీనిలో ఒక స్పూను జీలకర్ర వేసి వేగాక సన్నగా తురిమి పెట్టుకున్న ముల్లంగి కూడా వేసుకోండి. ముల్లంగి బాగా ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ముల్లంగిలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది, ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది. సో అందుకే కలుపుతూ ఇలాగా 5 to 6 minutes వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న రోలు లేదా మిక్సీ జార్ తీసుకుని ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకుని పొడి చేసుకోవాలి. ఈ ఆవాలు అనేది మీరు చేసే క్వాంటిటీని బట్టి తీసుకోండి, మరీ ఎక్కువ అయితే కూర చేదొస్తుంది. ఆవాలు పొడి అయిన తర్వాత పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లుగా ఒక 6-7 పచ్చిమిర్చి కూడా వేసి పేస్ట్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చా పచ్చగా పేస్ట్ చేసుకోండి. ఇది మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు, రోట్లో టేస్ట్ చాలా బాగుంటుందండి. ముల్లంగి బాగా ఫ్రై అయింది కదండి. ఇందులో రుచికి తగినంతగా ఉప్పు, హాఫ్ స్పూను పసుపు వేసి ఈ ఉప్పులోని వాటర్ కూడా అబ్జార్బ్ అయ్యే వరకు బాగా కలుపుతూ స్టవ్ మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ముల్లంగిలో వాటర్ ఉంటుంది కాబట్టి బాగా ఫ్రై అవనివ్వండి. ఏమాత్రం వాటర్ ఉన్నా టేస్ట్ పచ్చి పచ్చిగా ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోండి. ఇందులో పచ్చిమిర్చి ఆవాల పేస్ట్ కూడా వేసి ఈ పేస్ట్ అంతా కర్రీకి బాగా పట్టేలాగా కలుపుతూ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకుని చివరగా కరివేపాకులు వేసుకుంటే టేస్టీగా ఉండే ఆవపెట్టిన ముల్లంగి ఫ్రై రెడీ అవుతుంది. ఇది రైస్లోకి చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.